నేను పెద్ద ఉడుగురు చెప్తాను మా వాళ్ళకి చెప్తానా అవసరాలకు చెప్తానా దయచేసి దయచేసి మీరు ఎవరిని పెంచుకునే నేను వద్దని ఎవరిని పెట్టినా నాకు వద్దు దయచేసి ఎక్స్ ఎమ్మెల్యేకు నాకు సరిపోదు నేనంటే ఆయన సరిపోదు ఆయన అంటే నాకు సరిపోదు ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను ఎవరో చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను ండ్రా ఎవడొచ్చావాడు నాకు ఎవరు శత్రుత్వం లేదు పెద్దవాడు ఊరు నా ఊరు నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారంతే కానీ ఆపై దూరం కాలేదు ఇంకోటి చెప్తానా ఒక ఐదు ఆరు మంది ఉన్నారు సూర్యనారాయణ రెడ్డి గౌడు శర్మారెడ్డి రామచంద్రుడు దేశారెడ్డి ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి ఐదు మంది మళ్ళీ చిన్నోళ్ళు పెట్టించారు తిప్పేది కీ దిప్పేది వాళ్ళకి డిన్నర్లా రే మీకు ఆతులు తింటూ పెట్టండి రామాజాతం ఊర్లు బాగున్నాయండి సమాజాస్తారా వస్తారంటే పవర్జేల్లో వాడే తిరిగి పోలేడు మీరే వస్తారు తిరిగి రమ్మన్నా రమ్మండ్రా మీ అంత పనికి మాన పెద్దడుగురు ఎవరు ఏం కాబట్టారు ఎట్లా పెరుగుతారు మీరు పెద్దోళ్ళు వాళ్ళు అందుకే వాళ్ళు కాదు ఎట్లా అవ్వడం మీరు ఎట్లా అంటే అంటే చేయొద్దండి ఉండేవాళ్ళు కాపాడు మీరు ఉన్నాడు కావు రెండు వాకుల పల్లె హైదరాబాద్ పోయిన మళ్ళీ వచ్చినాడు ఎట్లా వస్తాడు నిన్నేం చేయలే నీకేం కష్టం పెరిగిలే కలిగించడం లేదా వాడికి కూడా చెప్తాను చెప్తానా ప్రేమ ఉంది ప్రేమ ఉంది బాధరామ్ ఆటికాడికి వచ్చినావు సారా వారా లేండి నాకు మీరందరూ నాకు ఉండడం తప్ప నేను ఎవరు వచ్చినా పనిచేస్తున్నా నేను దూరం చేసుకోదాను నా దగ్గర తీసుకోవాలందరినీ చెప్తారా చూడే మనంద కూర్చుంటా ఊర్లో పెట్టమంటావు పెంట నాకేమో పెట్టబెడతా మీ ఊర్లో ఏమంటున్నావు రే నేను అందరితో బాగుండాలనుకున్నా చెప్తానా ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి అయ్యా పెద్దోడుగురు చెప్తారా మీకు అవతలా యువతలా కాదు వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్లు ఊరు తిప్పారు మీకు ఒప్పు చేద్దండి ఊరు బాగుండాలా పెద్ద ఊరు బాగుండాలా ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు దీంతో జోక్యం చేసుకోద్దండి నాకు ఎక్సెబ్బలకు ఇద్దరికి నాకు నిజం ఏమి లేదు హాయిగా ఉంది